ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని సందేశం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ను కనుక మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు ఈరోజు మన కోసంగా ఏమి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందామా? మరి నాది ఒక చిన్న మాట ఫ్రెండ్స్, బాబావారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా ఉండాలి. మీరు కోరుకున్నటువంటి ప్రతి కోరిక కూడా, అలాగే ఏవైతే కష్టాలను ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారో వాటన్నింటిలోనూ బాబాగారి యొక్క తోడు ఎప్పుడూ మనపై ఉంటుందని మనందరం కూడా అదే నమ్మకాన్ని సాయినాథునికి కల్పిస్తూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని నేను కూడా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నేను చెప్పేది ఏది కూడా నువ్వు వినకుండా అశ్రద్ధతో ఉంటున్నావు. ఇది నీకు ఇస్తున్నటువంటి చివరి అవకాశం. అలాగే నీకు నీకోసం వచ్చినటువంటి శుభవార్త తప్పకుండా విని నువ్వు చాలా జాగ్రత్తగా వింటావని ఉద్దేశించి ఈ సందేశాన్ని నీకు తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా వింటావు అని అనుకుంటున్నాను అని బాబాగారు మనకు ఇచ్చేటటువంటి సందేశంగా మనం భావిస్తూ మన అంటే కనుక ఎలాంటి సమస్యలు అవ్వచ్చు ఎదుర్కొంటున్నవి, లేదంటే ఎలాంటి బాధ అయినా కూడా కానీ వాటి నుండి కొంచెం ఉపశాంతిని పొందేందుకు, మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఇదొక గొప్ప మార్గంలాగా బాబాగారు మనకు చూపించుతున్నటువంటి ఒక అద్భుత అవకాశంలాగా మనం భావిస్తూ ప్రతిరోజు కూడా మనకు మనమే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇక సాయినాథుడు తోడు అంటారా, ఎప్పుడూ కూడా మనకు నీడలాగా ఉంటుందండి. నేను చెప్పేటటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు తల్లి. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను నా బిడ్డ అని అనకుండా ఇలా అను ఇలా చూడు, ఏమిటి నా బిడ్డ అని అనకుండా ఇలా చూడు అని అనుకుంటున్నావా అంటున్నాను అని నిన్ను అసలు ఏమని పిలవాలి? నిన్ను బిడ్డ అని అందామనుకుంటే నీవు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు ఎన్నోసార్లు చెప్పాను, ప్రేమతో చెప్పాను, అలాగే నచ్చ చెప్పాను, అయినా కూడా నీలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అందుకనే నేను నిన్ను నా బిడ్డ అని అనుకోవాలంటే నీలో మార్పు రావాల్సిందే.
ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ప్రవర్తన పెంచుకుంటూ ఉన్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత పిచ్చి కోపం వస్తుంది చెప్పు? కానీ నీకు ఎంత కోపాన్ని ప్రదర్శించినా కూడా వారు మాత్రం చాలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు వారిని చేతగాని వాళ్ళలాగానే చూస్తూ నీ ప్రతాపం అంతా కూడా వారిపై చూపిస్తూ ఉన్నావు. చేసిందంతా కూడా నీవే చేసి నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శిస్తూ వారిని అనగదొక్కాలని చూస్తున్నావా? కేవలం నీ కోపం వల్ల నీ మీద ఉన్నటువంటి విలువ అంతా కూడా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటకు వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా కూడా బయట తెలియకూడదు. అది వారికి ఉన్నటువంటి సిద్ధాంతం. నువ్వు ఎటువంటి వాడివి అయినా కూడా నువ్వు అవును అన్నది కాదంటే అది చెడ్డదైనా సరే నువ్వు పిచ్చి పట్టినటువంటి వాడిలాగా ప్రవర్తిస్తున్నావు. ఇన్ని రోజులు కూడా నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వారు మాత్రం నిన్ను ఎప్పుడు కూడా అంటి పెట్టుకునే ఉంటున్నారు. ఏదో ఒక విధంగా నీ ప్రేమను పెంపొ సంపాదించాలి అని ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా నువ్వు మాత్రం కళ్ళు బైర్లు కమ్మి పొగరు ఆకాశాన్ని అంటుకుంటుంది. ఏం చేశావని అసలు నీకు అంత పొగరు? ఎందుకని నీవు వారిని అలా ఆ విధంగా ఇబ్బంది పెడుతూ ఉన్నావు చెప్పు? నీ బాబా నీతో ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడని నా మీద కూడా నీకు కోపం పెంచుకుంటావేమో. ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకో. ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలుగుతుందో ఆ రోజు నుండి నీవు ఇంకా ఒంటరిగా అయిపోతావు. ఇప్పటికే నీవు నీ కుటుంబంతో ఉన్న నువ్వు ఒంటరిగానే మిగిలిపోయావు కదా. ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది. నీవు ఎందుకనో వారితో మాత్రం ఎక్కువ కోపాన్ని పెంచుకుంటూ ఉన్నావు. అసలు ఎందుకు వారితో కలిసి జీవి జీవించి ఇస్తున్నావో అనేది వారికి కూడా అర్థం కావడం లేదని నీ కుటుంబంలో వారిని బాధ పెడుతూ నీవు ఏ మూట కట్టుకుంటావు చెప్పు? ఒక పాపం తప్ప. ఇలా చూడు, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే నీవు మాత్రం ప్రమాదంలో పడతావు. నీవు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిగా, ఏమీ తెలియనటువంటి వాడిలాగా చక్కగా ఉంటావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు, ఆ తరువాత నీ స్థాయికి తెలుసునని మర్చిపోవద్దు. ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నావా? నాకు తెలియనిదంటూ ఏదైనా ఉంటుందా? నీవు చేసేటటువంటి ప్రతి పని నేను చూస్తూనే ఉంటానుగా. నీవు ప్రవర్తించేటటువంటి తీరంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా తెలుస్తుంది కదా. వారు నీ గురించి ఏ విధంగా అయితే అనుకుంటున్నారో అదంతా కూడా నీకు తెలుసా? నిజం చెప్పాలి అంటే నీ కుటుంబం తప్ప ఇంకా ఎవ్వరూ కూడా నిన్ను అంతగా ప్రేమించరు. అటువంటి వారు వారిని వదిలిపెట్టుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతుడు ఏ జన్మలో కూడా ఎక్కడా కూడా పుట్టలేదని అనుకుంటాను. అలా ఆగ్రహం వస్తుంది నాకు. అందుకే ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఒక్కటే చెబుతున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నువ్వు మారావా నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అయిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బ్రతుకుతారు. ఎందుకంటే వారందరూ కూడా కలిసే ఉన్నారు కనుక నువ్వు ఒక్కడివి అయిపోతావు మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి ప్రవర్తన ఇటువంటి కలిగిన నీకు ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. నువ్వు అందరితో ఉన్నా సరే ఒంటరిగానే బ్రతుకుతున్నావు. చేసిందంతా కూడా నీవే, కానీ బాధపడేది మాత్రం వారు. ఎందుకు అలా చేస్తున్నావు చెప్పు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు? నీవు పరిపూర్ణంగా మారేందుకు వారు నీకు చాలా సమయం కేటాయించారు. ఆ సమయం కనుక అయిపోయింది అంటే వారు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. బాధ్యత నా మీద పెట్టారు. బాబా, అతను మనసు మారి మంచిగా అయ్యేలా చూడు తండ్రి అని నాకు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నీవు మాత్రం మారడం లేదు. ఇదే చివరిసారిగా నీకు నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా పెడచెవిన పెట్టావు అంటే కనుక ఆ తర్వాత తప్పకుండా నష్టాన్ని చూడాల్సి వస్తుంది. ఇక మారుతావా లేదా అనేది నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి, ఒకవేళ మారకపోతే నీ కర్మఫలాన్ని నీవు తప్పకుండా అనుభవిస్తావు. ఇది నీకోసం నేను ఇస్తున్నటువంటి చివరి అవకాశం. నిజానికి నీ మనసు చాలా మంచిది, అలాగే అందరినీ మంచివారని నమ్మేస్తావు. కానీ ఎవరైతే మంచివారు అని నమ్మావో వారే నిన్ను అంధకారంలోకి కూరుకుపోయేలా చేశారు. చివరగా చెడు వ్యసనాలకు నీవు నీకు బహుమతిగా ఇచ్చి వారు మాత్రం శాశ్వతంగా నీ నుండి పక్కకు జారుకున్నారు. కానీ దాని ఫలితం ఈరోజు నీవు అనవసరమైనటువంటి కొన్ని వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందులు పాలవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడైపోయి అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకున్నావు. నింపుకున్నావు సరే, కానీ ఆ కోపాన్ని మొత్తం కూడా ఏ పాపము తెలియనటువంటి నీ కుటుంబ సమస్యలపై వారిపై ప్రదర్శించడం చాలా తప్పు. ఎవరికైనా సరే చెడు వ్యసనాలలో కూరుకుపోయిన వారికి వారిని మంచి మార్గంలో పెట్టేందుకు భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వాటిని తెలుసుకుని వాటిని చక్కగా అమలు చేయాలి. అప్పుడు భగవంతుని యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. లేదు అంటే పాపపు పనులు చేసేటటువంటి చేతులతో పూజలు చేస్తే ఎప్పుడు కూడా ఫలించవు. దురాలోచనలు కలిగినటువంటి మనసుకి భగవంతునిపై ధ్యాస ఎప్పటికీ కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికేటటువంటి నోటికి భగవాన్ నామం కూడా రుచించదు. భగవంతుని యొక్క నామాన్ని పలకాలి అన్న దానికి ఒక అర్హత ఉండాలి.
పరమేశ్వరుని యొక్క పూజను చేయాలన్నా దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస రావాలి అన్నా దానికి ఎంతో పుణ్యం చేసి ఉండాలి. ఆ భగవంతుడిని చేరుకోవడం కష్టం అయినప్పటికీ చేరుకోగలిగితే నిన్ను తన ఒడిలో పెట్టుకుని లాలిస్తాడు. ఏదైనా నీవు నష్టపోయావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిస అయ్యావో మరలా అక్కడి నుండే మొదలుపెట్టు. తప్పకుండా ఈసారి మంచి అవకాశాన్ని నీకు ఇస్తాను. వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా అవకాశాన్ని చిన్న రాబడినైనా సరే వచ్చినంతలో సంతోషంగా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటూ వారితో ఆప్యాయతగా ఉంటూ ఆ తర్వాత ముందు ముందు రోజులలో ఈ చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు ఒక ఉన్నత స్థితిని కలిగించే విధంగా ఈ సాయి నీపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని నేను ఎప్పటికీ కూడా అన్యాయం చేయను. నీకు నా నీ కుటుంబానికి సదా తోడుగా ఉంటాను. నేను నీ చెప్పినటువంటి ప్రతి మాటను కూడా తూచ తప్పకుండా జాగ్రత్తగా పాటించు. నీవు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి సారించు. తప్పకుండా విజయాన్ని పొందుతావు. ఈ సంవత్సరంలో నీవు గెలుపు బాట పట్టడం సత్యం. ఇది నీ సాయి మాట నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుండి నీ కుటుంబంలో ఎప్పుడూ కూడా దుఃఖం అనేటువంటి మాట రానివ్వకుండా, వారితో కోపాన్ని పెంచుకోకుండా సఖ్యతగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాడు. సంతోషంగా ఉండు అని బాబావారు ఎవరికో ఇటువంటి మనలో ఎవరికైనా సరే ఈ మెసేజ్ అందుతుంది ఖచ్చితంగా. అయితే మనలో కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాలి అని మనకు ఉంటుంది కదా. మనలో ఎవరికైతే ఈ విషయాలన్నీ కూడా కనెక్ట్ అయ్యాయో అందరికీ మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబా వారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.